హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే సింపుల్గా డోరీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. సూది అవసరం లేదండి మనకి, ఏదన్నా కడ్డీ కూడా అవసరం లేకుండా సింపుల్గా మనం మిషన్ ఉంటే చాలు, మనం దారంతోనే ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాము. డోరీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. సన్నగా ఇలా స్ట్రిప్ అయితే తీసుకోండి, ఒకటిన్నర ఇంచులు ఉండే విధంగా చూసుకోండి. ఓకే, ఇలా మధ్యలోకి మడుచుకొని జస్ట్ అలా అడ్డంగా పెట్టి జస్ట్ అలా రిఫ్ లాగండి. ఓకే, అంటే గట్టి కుట్టు వేయాలి. ఓకే, ఇప్పుడు దారం అయితే కట్ చేయొద్దండి, అస్సలు కట్ చేయకుండా మనకి ఎంత పొడుగు కావాలో థ్రెడ్, అంటే మనము ఆల్రెడీ డోరీ ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, ఆ డోరీ ఎంత పొడుగు కావాలో అంతకంటే కొంచెం ఎక్కువగానే దారం కట్ చేసుకోండి. ఓకే, అంటే నేను చెప్పేది అర్థమవుతుంది కదా మీకు. డోరీ మనకి ఎంత పొడవు కావాలంటే అంత పెట్టుకోవచ్చండి. చూడు చూసారు కదా, ఇక్కడ ఎంత కావాలంటే అంత కట్ చేసుకున్నాను నేను. ఈ దారాన్ని ఇలా మనం మధ్యలోకి మడిచి క్లాత్లోకి పెట్టుకోవాలండి. చూసారుగా, ఈ విధంగా క్లాత్లోకి మడిచి పెట్టుకొని ఆ దారం ఆ దారం మనం లోపల పెట్టుకున్నాము కాబట్టి దాని మీద కుట్టు అయితే పడకూడదు, దాని పక్కన వేసుకోండి. ఓకే, మీరు చేత్తో లాగి పట్టుకుంటే దారం ఒక పక్కనే సైడ్కు ఉంటుంది. ఇలా ఈ విధంగా చేత్తో లాగి పట్టుకుని సైడ్కి పెట్టుకుని ఆ దారాన్ని కుట్టు అయితే చాలా సన్నగా అయితే వేసుకోండి. ఎంత మీకు ఎంత సన్న కావాలంటే అంత సన్నగా వస్తుందండి దారంతో. చాలా ఈజీ ట్రిక్ ఇది, ట్రై చేయండి. డోరీ రాని వాళ్ళైనా సరే, అసలు ఇంతవరకు ఎప్పుడు ప్రిపేర్ చేయలేదండి మేమన్నా సరే, చాలా సింపుల్గా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా కొంచెం ఖర్చులు అనేవి కట్ చేసుకుంటున్నాను. లావుగుంటే రాదండి, ఈ ఖర్చులు అనేది అడ్డం పడిపోతూ ఉంటాయి. ఓకే, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం ఒక పావించు వదులుకున్నాను నేను క్లాత్, చూడండి ఇక్కడ. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ సైడ్ అంటే ఫస్ట్ లాస్ట్ పట్టుకొని దారాన్ని లాగాలి. పైన పట్టుకున్నాను కదా క్లాత్, దాన్ని కొంచెం లూజ్గా పట్టుకోండి, కింద దారం వరకు లాగండి. ఓకే, ఈ విధంగా సింపుల్గా ఇదిగో చూడండి, లోపల నుంచి వస్తుంది కదా బయటికి, ఈ విధంగా వచ్చేస్తుంది డోరీ అయితే. చాలా సింపుల్ అండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. వేస్ట్ క్లాత్ మీద రాకపోతే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఇంకా క్లియర్గా వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. చాలా సింపుల్ అండి, చాలా ఈజీ అండ్ సన్నగా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ఏమీ హైరాణ పడద్దు. ఓకే, వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి.